ఎత్తు చూపుతూ దేవుడినే దృష్టిలో పెట్టుకొని ఇదిగో దేవుడు ఇది చెప్తున్నాడు ఇది చేయాలి దేవుడు ఇది వద్దంటున్నాడు దీన్ని మానేయాలి అని ప్రతి దానిలో కూడా అలా పరిశీలించుకుంటా ముందుకు సాగే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద దేవుడు ప్రత్యేకమైన దృష్టి నిలుపుతాడు ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ దేవుడు గమనిస్తాడు కానీ కొంతమంది మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి నిలుపుతాడని బైబిల్లో ఉంది ఆ దృష్టి నిలిపేటువంటి ఆ కొంతమందిలో నువ్వు ఉంటావు ప్రత్యేక దృష్టి నిలిపాడు అంటే ప్రత్యేకంగానే ఆ వ్యక్తిని డీల్ చేస్తాడని అర్థం ఇస్రాయిల్లో చాలామంది వ్యక్తులు ఉన్నారు కానీ దావీద్ మీద స్పెషల్గా దృష్టి నిలిపాడు ఆ యశయ్యి అనేవాడికి అంటే దావీదు తండ్రికి యనమండగురు కుమారులను రాసుకుంది సరే ఏడుగురే అనుకుందాం ఏడుగురిలో ఆ దావీదుని తీస్తే ఆరుగురు ఉన్నారుగా గాక కానీ వాళ్ళు ఎవరి మీదికి ఆయన దృష్టి పోల దావీదే ఆకర్షించాడు దేవుని దృష్టిని ఎందుకు ఎలా ఆకర్షించబడతాడు దేవుడు ఎలా ఆకర్షించాడు దావీదు దేవుని దృష్టిని అంటే సింపుల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే దావీదు దేవుణ్ణి ప్రేమించాడు దావీదుకి అన్నిటికంటే అందరికంటే దేవుడు అంటే ఇష్టం మన భాషలో చెప్పాలంటే సింపుల్గా దేవుడి పిచ్చోడు చిన్నత చిన్నతనం నుంచి దేవుడి పిచ్చే దేవుడిని ఎవరు ప్రేమిస్తారో దేవుడి గురించి ఎవరు ఆలోచిస్తూ ఉంటారో దేవుడు సంతోషించే విధంగా ప్రవర్తించాలని ప్రతి అడుగులోనూ ఎవరు పరిశీలించుకుంటారో వాళ్ళు దేవుడిని ఆకర్షిస్తూ ఉంటారు ఎందుకయ్యా వాళ్ళకి ఆకర్షించబడుతున్నావును అంటే వాడు నన్ను ప్రేమిస్తున్నాడరా వాడికి నేనంటే పిచ్చి ఆమెకి నేనంటే చాలా ఇష్టం నన్ను ప్రేమించే వారిని నేను కనిపెడతాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఒకే పరిధిలో నన్ను ప్రేమించరు కొంతమంది తొంభై శాతం నన్ను ప్రేమిస్తారు కొంతమంది డెబ్బై శాతం ప్రేమిస్తారు కొంతమంది యాభై శాతం ప్రేమిస్తారు కొంతమంది పాతిక శాతం కొంతమంది మరి పది శాతమే ప్రేమిస్తారు కొంతమంది అయితే మరీ దారుణం యూజ్ అండ్ త్రో సమస్యలు ఉన్నాయా అవసరాలు ఉన్నాయా అంటే దేవుడు కాళ్ళు పట్టుకుందాం తీరినయా బై బాయ్ చెబుదాం అనే టైప్ ఎవరు సైకాలజీ ఏంటో నాకు తెలుసు కాబట్టి ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను ఆకర్షిస్తారు దానియలు అంటే దేవుడికి ఇష్టం ఎందుకు దానియలు అంటే దేవుడికి ఇష్టం అంటే దానియలకు దేవుడంటే ఇష్టం ఏబంటే దేవుడికి ఇష్టం ఎందుకు ఏబంటే దేవుడికి ఇష్టం అంటే ఏబుకు దేవుడంటే పిచ్చి సమస్తం ఈటు పుచ్చినా సరే ఒక మాట మాట్లాడాల తిట్టమని చెప్పిన వాళ్ళని తిట్టు పంపించాడు అన్ని మేళ్ళను అనుభవించి అని ఒక కీడ అనుభవించత కదా ఆ కానీ ఆయనకే స్తోత్రం అన్నాడు ఎందుకు ఈ భక్తులంటే ఆయనకి ఇష్టం యోసేప్ అంటే ఎందుకు దేవునికి ఇష్టం అంటే యోసేపుకు దేవుడు అంటే ఇష్టం ఇప్పుడు మీలో కూడా మీలో కొంతమంది అంటే దేవుడికి ఇష్టం ఎందుకు మీరంటే దేవునికి ఇష్టం అంటే ఆయన అంటే మీకు ఇష్టం కాబట్టి మీకు ఆయన ప్రపంచం ఎవడు కూర్చున్నా ఏళ్ళు లేచిన ఒక రోజు పొద్దు పొడి తెల్లారిందంటే ఇక మైండ్ అంతా ఆయన గురించి ఆలోచన నైట్ పడక మీదకి వెళ్ళి పండుకున్నా కూడా పండుకొని కూడా ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు అరే నా ఇల్లు నా సంసారం నా కుటుంబం నా బాధలు సాధలు కాదు అవన్నీ ఆయన చూసుకుంటాడు ఇచ్చినవాడు నమ్మదగిన వాడు దేవుడు ఎవడురా నేను నాస్తికుడిని కూడా దేవుడు అన్నం పెట్టి బతికిస్తున్నాడు దేవుడి పిచ్చిలో ఉన్న నాకు న్యాయం చేయడా అది వాటి గురించి నేను ఆలోచించి కంగారు పడాల్సిందేం లేదు తగిన కాలం అందు అన్నిటిని అన్ని సమస్యలను నా తండ్రి ఆయనే పరిష్కరిస్తాడు నేను వాటి గురించి కలవరపడాల్సిన అవసరం లేదు అని ఆయన కార్యాలను గురించి ఆయన తలంపుల్లో ఆయన ఆలోచనల్లో వీళ్ళు ఎంతమంది అట్లా ఆలోచిస్తారండి మా పండుకొని పడకెక్కి కూడా దేవుని గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి అబద్ధాలు పడుకుంటే చేతులు ఎత్తండి చేతులు కలిదించండి బా నిజమా నిజమేనా వందకు వంద శాతం నిజమా నేను ఒప్పుకుంటా ఎందుకంటే మీకు ఇష్టం నాకు తెలుసు నేను కాసేపు రాత్రి వాక్యం చెప్పి ఆ మూడింటికి వెళ్ళి అడ్డం పడ్డా మీలో కొంతమంది ఎక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారు దేవుని సన్నిధిలో దోమలు కొడుతున్నా సరే ఎక్కడే పడిగాపులు కాసుకున్నారు ఎంతంత దూరాల నుంచో వచ్చి ఇష్టం ఆయన గురించి ఆశ మరి ఇంతగా ప్రేమించి మిమ్మల్ని వదిలిపెడతాడా నేను అంటున్నాను స్పష్టంగా తప్పకుండా ఆయన మిమ్మల్ని దృష్టిస్తాడు దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు మీరు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అలా చెప్పాగా దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు పెద్దగా సెబాష్ బాగా తీసుకున్నారు ఆ మాట ఆయన్ని ప్రేమించేవాళ్ళు ఏ సైని ప్రేమించాలండి ఏ సైతో మనం లవ్లో పడాలి చెత్త యదవులతో కాదు చెత్త మనుషులతో కాదు ఎవరితో ఏ సయ్యతో ప్రేమలు పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు అలా ఏ సయ్యతో అనురాగా నేర్పరచుకున్న వాళ్ళు పురుషులు ఉన్నారు స్త్రీలు ఉన్నారు ఇక వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఏం చేసినా సరే ఎట్లా ఉంటుందో తెలుసా వాళ్ళ వ్యవహారం అంతా గుణవతి అయిన భార్య లాగుంటుంది గుణవతి అయిన భార్య దొరకుట అరుదు అట్టిది ముత్యముల కన్నా అమూల్యమైనది అన్నాడు వాక్యంలో ఆమె గురించి ఏం రాశాడో తెలుసా ఆమె అన్ని విషయాల్లో తన పెనిమిటికి లాభాన్ని కలిగించడానికి ఆలోచించిద్దంట ఆమె పెనిమిటి లాభ ప్రాప్తికి వెలితి కలగదు అని రాశాడు సామెతలు ముప్పై ఒకటిలో అట్లాకున్న దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తుల మనసు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే దేవుణ్ణి కూర్చున్న ఆలోచనలు దేవుని కార్యాలను కూర్చున్న తలంపులతో నిండిపోతారు దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉంటారు దేవుణ్ణి పాడుకుంటూ ఉంటారు కొంతమంది మిరపజీలో పనులకి వెళ్తారా మిరపజల్లో పనులకు వెళ్తారా ఆ వెళ్ళిన దగ్గర కూడా ఆయన పాటలే పాడుతూ ఉంటారు ఇప్పుడు వాక్యం వింటారా ఆ పొలాల్లో పనులు చేసుకుంటున్నప్పుడు ఆ వాక్యాలే చదువుతుంటారు పక్కన వాళ్ళకి కొంతమంది అడుగుతారు ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా ఇక రెండో పిచ్చి ఉండదా అంటే అది ఎక్కాల్సిన పిచ్చే ఈ పిచ్చి పట్టాల్సిన పిచ్చే ఈ పిచ్చి ఇక మిగిలిన పిచ్చులన్నీ నాశనం చేసే పిచ్చులు కానీ దేవుడిని ప్రేమించే మనసు ఉంది చూడు దేవుడిని ప్రేమించే పిచ్చి ఉంది చూడు సూపరు అది కావాలి మనకి ఆ మైండే రావాలి వాడు ధన్యుడు ఆమె ధన్యురాలు అతడు ధన్యుడు రాత్రి విషయాలన్నీ మనం మాట్లాడుకున్నాం మళ్ళీ ఒకసారి ఎందుకు గుర్తు చేశానంటే మ్యాటర్ సీరియస్ కాబట్టి చెప్పా ఏముంది ఇందులో పెద్ద మనం ఏముందంటే మనం నేను మరం అని చెప్పాను అయింది సింపుల్ దేవుణ్ణి ప్రేమించి అంటున్నాను దేవుని ప్రపంచంలోకి వెళ్ళిపో అంటున్నాను ఇంకా ఎవరాధ ఎవరు ఆకర్షిస్తారు తెలుసా దేవుణ్ణి దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు రెండోది దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు ఆరాధకులు ఆరాధకులు అంటే బల ఇష్టం ఆయనకి మీరు గమనించి చూడండి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుల్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో వాడబడ్డ సేవకులు కానీ మీరు గమనించండి వాళ్ళ చరిత్ర ఆఖరికి భక్త సింగ్ గారితో సహా సింగ్ గారు కానీ డిజిఎస్ దినకరన్ గారు కానీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో అనేక ఆత్మల్ని ప్రభావితం చేసి అనేక మందిని రక్షణలో నడిపించినటువంటి భక్తులు దేవదాసయ్య గారు కానీ ముంగూరి దేవదాసు గారు అలాగే ప్రభునందు మరి ఆగస్ట్ ఎనిమిది నన్ను నిధించినటువంటి దైవజనులు ఏసన్న గారు కానీ ఇంకా కొంతమంది దైవజనులు దేవుడు వాడుకున్న ప్రతి పాత్ర కూడా రెండు వాళ్ళలో నేను గుర్తించాను వారు నంబర్ వన్ దేవుణ్ణి అమితంగా ప్రేమించారు నంబర్ టూ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు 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 కమ్మగా పాడి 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 పొగిడి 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 స్థుతించారు బైబుల్లో కూడా చూడండి చాలామంది వ్యక్తులు భక్తులు ఉన్నారు కానీ ఎవరి కుమారుడు అనిపించుకోవడానికి దేవుడు ఇష్టపడలా కానీ దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేతువాడా నను విడిచిపోక దావిదు కుమారుడా ఏసు నన్ను కరుణించు అంటే ఏసు ప్రభు ఏయ్ నేను నేను దావిదు కుమారు ఉండింది నీ బొందా దావి దావిదు అంటున్నావు ఒక మనిషి నేను దేవుడు అల్లా దావీదు కుమారుడా ఏసు అంటే ఓకే అని పలకాడు దావీదు కుమారుడు అనిపించుకోవటానికి ఆయన ఇష్టపడ్డాడు బా ఎంత ఆధిక్యత కొట్టేశాడండి అండి మాములుడుగా ఇంతగా దేవుడు ఎందుకు అతన్ని కనపరిచాడు తెలుసా దావీదు ఆరాధకుడు దేవుని ఆరాధకుడు ఒక్కసారి తేడా పడ్డాడు గట్టిగా బతుకాలం కుమిలిపోయాడు దేవుడు అంటే ప్రాణం ఇక దేవుడు దేవుని సంబంధమైన కార్యాలంటే ఇక అయ్యా ఒళ్ళుపై తెలియకుండా అయిపోతాడు దాగీది లైఫ్ని బాగా అబ్జర్వ్ చేయండి కీర్తనలు చూడండి ఆయనకి నవ్వు వస్తే పాట రాసుకుంటాడు వస్తే పాట రాసుకుంటాడు పొరపాటు జరిగితే క్షమాపణ కూడా పాటలోనే అడుగుతాడు యాభై ఒకటో కీర్తన బుద్ధి చెప్పుకోవాలన్నా తనకు తాను చెంపలే లెంపలేసుకోవాలన్నా కూడా పాటలోనే అది కూడా పాట రాసుకుంటాడు నా ప్రాణమాయో హో అను సమృదించమని నూట మూడవ కీర్తన చూస్తే అందులో తన ప్రాణానికి తానే బుద్ధి చెప్పుకుంటాడు ఏదన్నారని పాట కూడా రాయటం అందులో దేవుణ్ణి మయపరుచుకోవటం ఇలాగున దేవుని ఆరాధకుల విషయంలో కూడా దేవుడు ఆకర్షితుడవుతాడు అందుకే నేను మీకు చెప్తున్నాను దేవుణ్ణి ప్రేమించండి దేవుణ్ణి ఆరాధించే ఆరాధకులు కండి కొంతమంది మనుషులను ఆరాధిస్తూ ఉంటారు ఇప్పుడు చెబుతాడు అమ్మాయి నువ్వు అంటే నా ప్యానం నీ కోసం ఏమైనా చేస్తాను నువ్వు లేకపోతే నేను బతకలేను అంటుంటాడు కొంతమంది మెసేజ్లు పెడతారు నేను నిన్ను నువ్వు లేకపోతే అసలు బతకలేను తోటకూర అని పెడతా ఉంటారు అన్ని బుసే అది కాదు మనుషులను ఆరాధించడం కాదు దేవునితో దేవునితో అనుసంధానం కావాలి దేవుని ప్రేమించాలి దేవునికి కనెక్ట్ అవ్వాలి దేవున్ని వర్షిప్ చేయాలి దేవుని ఆరాధించాలి భక్తుల్ని నేను ఎందుకు ఇష్టపడ్డానంటే ఇందాక నేను చెప్పిన పేర్లన్నింటిలో ఉన్న భక్తుల్ని ఎందుకు నేను ఇష్టపడ్డానంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు నాకంటే బాగా దేవుణ్ణి ఆరాధించారు నా ఆరాటం ఏంటంటే వాళ్ళలో కొంతైనా నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలని నీలో కొంతమంది అనుకోవచ్చు నేను ఒక ఆరాధన పిచ్చోడు అనుకోవచ్చు అనుకోవాలి అదే కావాలి పిచ్చోడు అనుకోండి పర్వాలేదు కానీ నేను దేవుణ్ణి ఆరాధించాలి ఎందుకంటే నా ఆరాధనకు అర్హుడు నేనన్నా అప్పుడప్పుడు ఆయన మర్చిపోతాను అప్పుడప్పుడు ఆయన పక్కన పెట్టి ఏదైనా వేరే ధ్యాసలోకి వెళ్తానేమో కానీ ఎనీ టైం నన్ను మర్చిపోకుండా నిరంతరం రాత్రి పగలు తేడా లేకుండా నా వైపు చూస్తున్నాడు నన్ను గమనిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన కాబట్టి నా ఆరాధనకు యోగ్యుడు ఆయన నన్నే కాదు నిన్ను కూడా గమనిస్తూనే ఉంటాడు ఆయన ఎంతమంది ఒప్పుకుంటారు రాత్రి మగళ్ళు నీ వైపు చూస్తాడు ఆయన ఎంతమందికి తెలుసు అది కూడా ఒక పాటలో రాసుకున్నా దేవుని ఆత్మ ప్రేరణలో నా ఊపిరైంది నిత్యముడు ఎప్పుడు నీకు నా పిచ్చింది ఎక్కడెక్కడోళ్ళు నీ నీ కోసం పిచ్చిగా తప్పిస్తుంటే నువ్వేంది నాకెళ్ళి పిచ్చిగా వెంటబడతావేంటి అది నా ఫీలింగ్ మరి నీ మీకు అంటే నన్ను ఒక్కడనే స్పెషల్ కాదు ఆయన్ని ప్రేమించే నిన్ను కూడా అంతే చూస్తుంటాడు ఆయన చాలేమన్నా నువ్వు అప్పులు పోయే సంగతి చెప్పకుండా బాధలు తగ్గే బాధ సమస్య సమస్యలు తీరే మార్గం చెప్పకుండా నువ్వు ఇబ్బందులు పోయే పరిస్థితి రోగాలు తగ్గే వ్యవహారం చెప్పకుండా ఏంది ఏంది ఏందో చెబుతున్నావు ఏంది అన్నట్టు పెట్టారు కొంతమంది ముఖాలు అరే వాటన్నిటిలోంచి బయటపడే మార్గం ఏంటంటే వాటన్నిటి నుంచి విడుదల పొంది దేవునిలో మనశ్శాంతిని ఆదరణను పొందే మార్గం ఏందంటే దేవుని ప్రేమించటమే దేవుని ఆరాధించటమే సంఖ్యలన్నీ దిగిపోతాయి నీ ప్రాణమిచ్చింది నా కొరక నీ ప్రేమికుడు ఇలా లేడని మంచి కొడుకు అయితే ఆ కొడుకు ఏదన్నా డేంజర్ వస్తే తల్లిదండ్రి అడి కోసం ఏమైనా చేయడానికి ఇష్టపడతారు చెడిపోయిన కొడుకు అనుకో ఎన్నడ చేస్తాడు వీడు మంచి మంచివాళ్ళు చేస్తున్నారు వీడు చావట్ల అంటారు తల్లిదండ్రే చెడిపోయిన వాళ్ళు అయితే మనం ఏమంత మంచి అని ప్రాణం పెట్టాడు మన కోసం మనం చెడ్డవారం అని తెలిసి కూడా మన కోసం ప్రాణం పెట్టాడు అంటే అలాంటి ప్రేమికుడు ఎవరున్నారు ఇలా ఇలా దేవుని ధ్యాసలో దేవుని ప్రపంచంలో ఉండే వాళ్ళ విషయంలో ఎంత కేర్ఫుల్గా ఉంటాడంటే వాళ్ళకి అవసరమైన ముందు ముందుగానే రెడీ చేసి పెడతాడు ఇంకా చెప్పాలంటే చిన్న కోరిక దగ్గర నుంచి పెద్ద కోరిక వరకు ప్రతిదీ ఆఖరికి తినాలనుకున్న పదార్థంతో సహా పరిశీలించి అది నీకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తా ఏదో పెద్ద సమస్యలు తీసేయటం చిన్న చిన్న విషయాలు తెలియటం కాదు ప్రతిదీ ఆఖరికి నువ్వు ఏదైనా పదార్థం తినాలనిపించినా కూడా అది నీకు వచ్చేటట్టు చేస్తాడు మామిడికాయల సీజన్లో కొంచెం మామిడికాయలు అంటే మనకి ఇష్టంలే అప్పుడు సేవకు వచ్చిన తొలి తిందా డబ్బులు లేవు పది రూపాయలు ఉంటే రెండు రోజులు పచ్చడికి వచ్చిందిరా అన్నట్టుంది పరిస్థితి ఆ నూకలో ఆ రేషన్ మేము ఏదో వండుకుంటాం మనం పచ్చడి తయారు చేసుకోకపోతే కొట్లో పచ్చడి ఒక ఐదు రూపాయలు పెడితే పచ్చడి వచ్చింది నడుస్తుంది అట్లా పది రూపాయలు ఉంటే రెండు రోజులు వచ్చి ధర ఇబ్బంది లేకుండా గడిచిద్ది అన్న పొజిషన్లో ఉంది అప్పుడు అప్పుడే పళ్ళు రసాలు మామిడికాయలు దిగున్నాయి ఉన్నాయి మార్కెట్లో సైకిల్ మీద పోతా ఉన్నా కనపడుతున్నాయి ఏమరా అన్నట్టు ఏ డబ్బులే పది రూపాయలే ఉన్నాయి జేబులో అయినా సరే అంత మనసులోనే కాయలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి కొనడానికి మనసు రావట్లే పది రూపాయలు ఇస్తే ఇంకా అయిపోయింది రెండు రోజులు మళ్ళీ ఇబ్బంది అన్నట్టుంది పరిస్థితి అరేలే డబ్బులు వచ్చినప్పుడు దీని ఇప్పుడు దేవుడు ఇవ్వలేదు అంతే అనుకుంటే ఏదో పాడు పాడుకుంటూ వెళ్ళిపోయా అయిపోయింది ఆ రోజు పూర్తిగా అయిపోలే సాయంత్రం అయింది నా మనసులో నేను అనుకున్న ఆలోచన తల్లిదండ్రులకు తెలియదు భార్యకి తెలియదు నాతో ఉన్న బిడ్డలకి తెలియదు ఎవరికి తెలియదు ఈ లోపల నేను ఆ పండుక చూసి ఆశించింది ఆయన చూశాడు మామిడికాయ తింటావా సరే అని ఒక అన్యురాలతో మాట్లాడాడు ఒక అన్యురాలుతో ఆ అన్యురాలు మన సహవాసానికి వచ్చేటువంటి ఒక సోదరికి ఒక పెద్ద కవర్ నిండా పెద్ద అది పెద్ద కవర్ ఇంత ఉంది కవరు ఆ కవర్ నిండా నేను బండి మీద చూసిన కాయలు ఈ సైజ్ కాయలు ఇంత ఉంది ఒక్కొక్క కాయ మామిడి పండు అండి మామిడి పండు ఒక్కొక్కటి ఇంత ఉంది ఐదు పెద్ద పెద్ద పండ్లు ఐదు ఆ కవరు కవర్ నిండా వచ్చేసినాయి ఐదే నువ్వేదో చదువుతుంటావు అప్పుడప్పుడు మా పాస్టర్ గారు మా పాస్టర్ గారు అనే తీసుకెళ్ళి ఆయనకి అని పంపించింది ఆ రోజే ఆ రోజే మీరు చెప్పండి కాయలు తింటాం సంగతి ఏమో కానీ ఆ కాయలు చూసి ఏడుపు వచ్చింది ఏమయ్యా మనసులో అనుకున్న దాన్ని కూడా వదిలిపెట్టవా అచ్చంగా నా మీదే వేసేవింది కెమెరా అది ఎట్లా తెలుస్తుంది ఏవో నీకు పొద్దుకోక మాకెళ్ళే పెడతావు నీ మైండ్ అంతా అరే నేను రోడ్డు మీద పోతా పోతా అనుకున్నది నీకెట్ట తెలిసింది అసలు అంత దృష్టి ఎట్టబెట్టావు నీకేం పనులు లేవా ఇంత ప్రపంచాన్ని నడిపించాలి ఎంత బిజీ నువ్వు అసలు ఇంత బీజీలో నన్నెట్ట కనిపెడతావా ఒకసారి కనిపెట్టడం ఏంది ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ప్రతి ఘడియ కనిపెడతానే ఉన్నాడు నిన్ను నన్ను ఎంతమంది ఒప్పుకుంటారు దేవునికి అది సాధ్యమైద్ది